ఈ స్మార్ట్ ట్రిక్తో కేవలం ఒక్క టచ్తోనే మీ iPhone స్విచ్ ఆఫ్ అవుతుంది. అది ఎలానో చూపిస్తాను. షార్ట్కట్ యాప్ను ఓపెన్ చేసి పైన టాప్ రైట్ కార్నర్లో ప్లస్ ఐకాన్ మీద టచ్ చేయండి. ఇప్పుడు మీకు సెర్చ్ బార్లో షట్ డౌన్ అని టైప్ చేసి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ పైన డ్రాప్ డౌన్ మీద టచ్ చేసి దానికి ఒక కలర్ని యాడ్ చేయండి. రెడ్ కలర్ అయితే సూటబుల్గా ఉంటుంది. సో రెడ్ కలర్ని యాడ్ చేసి దానికి ఒక ఐకాన్ని యాడ్ చేయండి. పవర్ ఆఫ్ ఐకాన్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి మీరు add to home screen select చేసుకొని యాడ్ అని కొట్టారంటే మీ హోమ్ స్క్రీన్లో ఒక షార్ట్కట్ యాప్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు దాన్ని టచ్ చేశారంటే మీ ఫోను ఆటోమేటిక్గా షట్ డౌన్ అయిపోతుంది. సేమ్ షట్ డౌన్ ఆప్షన్ లాగే ఐఫోన్ రీస్టార్ట్ కూడా షార్ట్కట్ యాప్ని క్రియేట్ చేయొచ్చు. సో ఆల్రెడీ ఉన్న షట్ డౌన్ యాప్ని ఎడిట్ చేసి ఒక డూప్లికేట్ని క్రియేట్ చేయండి. ఇప్పుడు ఆ డూప్లికేట్ని ఓపెన్ చేసి దాంట్లో షట్ డౌన్ అని ఆప్షన్ బదులు రీస్టార్ట్ అని సెలెక్ట్ చేసుకుని దాని రీనేమ్లో రీస్టార్ట్ అని ఇవ్వండి. సో రీస్టార్ట్ అని ఇచ్చిన తర్వాత దానికి ఒక ఐకాన్ని యాడ్, యాప్కి కలర్ని మేబీ గ్రీన్ కలర్ని సెలెక్ట్ సెలెక్ట్ చేసుకొని దానికి రీస్టార్ట్కి రీస్టార్ట్ సింబల్ని యాడ్ చేసి తర్వాత మళ్ళీ ఆప్షన్స్ మీద క్లిక్ ఇచ్చి ఇప్పుడు రీ యాడ్ టు హోమ్ స్క్రీన్ మీద క్లిక్ ఇచ్చారంటే తర్వాత యాడ్ కొట్టారంటే మీ హోమ్ స్క్రీన్ మీద రీస్టార్ట్ యాప్ క్రియేట్ అయిపోతుంది. ఇప్పుడు రీస్టార్ట్ యాప్ను ఓపెన్ చేస్తే ఐఫోన్ రీస్టార్ట్ అయిపోతుంది, అంతే. ఇంకో యూజ్ఫుల్ షార్ట్కట్ ఏంటంటే మనం ఏ వెబ్సైట్కైనా మనము సపరేట్ యాప్ని క్రియేట్ చేసుకోవచ్చు using shortcut app. First shortcut యాప్ని ఓపెన్ చేయండి. ఇందులోకి యాడ్ మీద క్లిక్ ఇచ్చి మీరు సఫారీ అని సెర్చ్ చేయండి. సో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కిందకి స్క్రాల్ చేశారంటే ఆ ఆప్షన్స్లో ఓపెన్ బుక్ మార్క్ అనే ఆప్షన్ ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకోండి. ఓపెన్ బుక్ మార్క్ మీద టచ్ చేసి మీరు ఏ యూఆర్ఎల్కి అయితే యాప్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ యూఆర్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఆప్షన్స్ని ఓపెన్ చేసి ఇక్కడ add to home screen click చేయండి. తర్వాత మనకి ఈ యూఆర్ఎల్కి ఏదైనా ఇమేజ్ని యాడ్ చేయాలనుకుంటే అది కూడా యాడ్ చేసేసి తర్వాత ఆ ఇమేజ్ని చూస్ చేసుకొని తర్వాత యాడ్ మీద క్లిక్ ఇచ్చారంటే మీ హోమ్ స్క్రీన్ మీద హోమ్ స్క్రీన్ మీద ఒక షార్ట్కట్ యాప్ క్రియేట్ అవుతుంది.
ఇప్పుడు మీ.
దాన్ని టచ్ చేశారంటే మీరు డైరెక్ట్గా ఆ యూఆర్ఎల్లోకి వెళ్ళిపోవచ్చు. If you like this video, please like, share, subscribe my YouTube channel. Thank you.